Hi guys, welcome to my channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే సోషల్ మీడియా మన మీద చాలా అడ్వాన్స్డ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, దాని గురించి అనమాట. అవును, ఒకప్పుడు సోషల్ మీడియా మన లైఫ్లో జరిగే ఈవెంట్స్ గురించి, మన ఫేవరెట్ హీరోస్ ఫొటోస్, లేకపోతే క్రికెట్ ఫేవరెట్ క్రికెటర్ ఫొటోస్ నార్మల్గా అంటే బేసిక్ లెవెల్లో వాడేవాళ్ళం. అండ్ ఫ్రెండ్స్తో కనెక్ట్ అవ్వడానికి వీటికి మాత్రమే వాడేవాళ్ళము. అది ఒకప్పుడు జస్ట్ అవసరంగా ఉన్నింది. కానీ ఇప్పుడు అదే మెయిన్ స్ట్రీమ్ ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది అనమాట. ఒక యాప్ ఓపెన్ చేస్తే చాలు మనల్ని కట్టిపడేసే ఎన్నో విషయాలు కనిపిస్తాయి. మనం ఏం ఆలోచించాలో, ఎలా ఆలోచించాలో కూడా అదే డిసైడ్ చేసే స్టేజ్లో ఉందన్నమాట ఇప్పుడు. సపోజ్ ఒక సాడ్ కంటెంట్ ఏదైనా చూసారనుకో, అది మిమ్మల్ని అంటే ఏదో గతంలోకి తీసుకెళ్ళి మన లైఫ్లో జరిగిన గుర్తు చేసుకోకూడని విషయాలను గుర్తు చేసి మనల్ని బాధపడేలా చేస్తుంది. అదే సమయంలో మిమ్మల్ని భయపెట్టేస్తుంది, లేకపోతే మిమ్మల్ని నవ్విస్తుంది మీమ్స్ రూపంలో. అండ్ మనకి తెలియకుండానే ఒకప్పుడు ఇవి చెడ్డ మాటలు, ఇవి మంచి మాటలు అని కొన్ని ఒక లిమిట్స్ ఉండేవి. ఆ లిమిట్ని, ఆ బార్డర్ని కూడా చెరిపేసి, అంటే జనాలు ఎట్లా అంటే బూతుల్ని లేకపోతే బూతులు మాట్లాడే వాళ్ళని ఒక ఎంటర్టైన్మెంట్ ఇదిగా తీసుకుంటున్నారు ఈ కాలంలో. బూతులు మాట్లాడితే చాలు సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అంటే అలాంటి కంటెంట్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అదే అలాంటి కంటెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఏంటంటే adult content. అడల్ట్ కంటెంట్కి ఏజ్ లిమిట్ లేకుండా పోయింది. మనం ఫోన్ ఓపెన్ చేసి పిల్లలకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా సరే అసలు వాళ్ళు ఏం చూస్తున్నారో ఏం ఆలోచిస్తున్నారో కూడా మనము ఊహించలేని పరిస్థితులు ఉందన్నమాట సోషల్ మీడియాలో. మీరేమో పిల్లలు కాసేపు సైలెంట్గా ఉంటారని చెప్పేసి ఫోన్లు వాళ్ళ చేతిలో పెట్టేసి వదిలేస్తారు. వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, దాంట్లో ఏమేమి చూస్తున్నారు, ఎలాంటివి నేర్చుకుంటున్నారు అన్నది మాత్రం మీకు తెలియదు. జస్ట్ ఏదో ఫోన్ చూస్తూ సైలెంట్ ఉన్నాడు కదా అంత చాలు, మన పని మనం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంలో ఇది ఉంటున్నారు. కానీ అది చాలా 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 ఈ జన్ నెక్స్ట్ జనరేషన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. వాళ్ళ ఆలోచన విధానాలనే మారుస్తుంది. అంటే చిన్న ఏజ్లోనే చాలా విషయాలు, చాలా చెత్త అంతా బ్రెయిన్లో ఎక్కించేసుకుంటున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అంత దారుణంగా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి రిలీజియస్ కంటెంట్స్. మొత్తం ముందైతే రిలీజియన్ కంటెంట్స్ అంటే ఓన్లీ they భక్తి పాటలు ఇవే ఉండేవి. ఇప్పుడు అలా కాదు. వా ఒకడు వీళ్ళ రిలీజియన్ మీద కామెంట్ చేస్తే, వీడు ఇంకొక రిలీజియన్ మీద కామెంట్ చేస్తే దానికి మనం చూసే మనకి కోపాలు వచ్చేసి వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని ఒకరినొకరిని తిట్టుకోవడము, ఒకరి మీద ఒకరు మన్ను చల్లుకోవడమే అయిపోయిందనమాట. మనకి తెలియకుండానే మనలో కోపము, ఆవేశము, అంటే మా దేవుడినే ఇంత పెద్ద మాట అంటాడా వీళ్ళు, వీళ్ళకి ఇంత ధైర్యమా అనేసి మనకు తెలియకుండానే మనము ఇదైపోతున్నాం అనమాట అవి చూసి, ఆ సోషల్ మీడియాలో చూడడం వల్ల. సో రిలీజన్ అనేది భక్తి వరకు అంటే దేవుడి వైపు నడిపించేదిగా ఉండాలి. కానీ ఒకరొకరు కొట్టుకొని మీ దేవుడు గొప్ప మా దేవుడు గొప్ప అని ఇలా చేసుకోవడానికి కాదు కదా. చాలా పీస్ఫుల్గా ఉండే ఆ రిలీజియన్ సబ్జెక్ట్ కూడా చాలా వైలెంట్గా అయిపోయింది అనమాట ఈ సోషల్ మీడియా వల్ల.
తర్వాత వచ్చేసి మూవీస్. మూవీస్లో వాళ్ళ హీరోలు హీరోలు మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని, మా హీరో ఫస్ట్ డే కలెక్షన్స్ ఇంత ఉన్నాయి, మీ హీరో నా మా హీరో కాలిగోటికి కూడా సరిపోడు, అట్లా ఒకరినొకరు రెచ్చగొట్టుకొని గొడవలు చేసుకొని ఆన్లైన్ గొడవలు కాస్త ఆఫ్లైన్ దాకా వెళ్ళేసి కొట్టేసుకొని చంపేసుకోవడం దాకా కూడా వెళ్ళిపోతున్నాయి అనమాట. అసలు అక్కడ లిమిట్ అనేది ఉండట్లేదు జనాలకి. ఏం చేస్తున్నారో వాళ్ళు ఎటు వెళ్తున్నారో కూడా ఏం తెలియని పరిస్థితి అనమాట. అంత దారుణంగా ఉంది. ఇది కూడా సోషల్ మీడియా వల్లనే. అంటే ఒకప్పుడు జస్ట్ ఎవరి గురించి వాళ్ళ సినిమాలు ఏం రిలీజ్ అవుతున్నాయి, వాళ్ళ పా పాటలు ఏం వస్తున్నాయి, ఇవే ఉండేవి కాదు తప్ప ఇట్లా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప, మా హీరో తోపు, మా హీరో అంత పెద్ద హీరో, మీ హీరో అసలు పనికిరాడు, ఇట్లా గొడవలు పడుకుంటూ గొడవలు పడుకుంటూ ఇదైపోతుంది అనమాట సమాజము. చూస్తుంటే చూస్తుంటే అసలు ఎటు అసలు ఆలోచన విధానాన్ని చూడండి, మీరే చూడండి ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది సోషల్ మీడియా వల్ల. తర్వాత వచ్చేసి పొలిటికల్ కంటెంట్. పొలిటికల్ కంటెంట్లో కూడా సేమ్ థింగ్. మా లీడర్ గొప్ప అంటే మా లీడర్ గొప్ప అని బూతులు తిట్టుకోవడము, వాళ్ళ ఫ్యామిలీ పర్సనల్ అటాక్స్, ఈవెన్ ఈ సినిమా హీరోల విషయంలో కూడా పర్సనల్ ఫ్యామిలీ అటాక్స్, వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిడతారు, ఒకరినొకరు ఇది చేసుకుంటారు. వీళ్ళు ఫ్యాన్స్ వీళ్ళ అమ్మ నాన్నల్ని తిట్టుకుంటారు, వాళ్ళ అమ్మ నాన్నలు తిట్టుకుంటారు, వాళ్ళ హీరోల అమ్మ నాన్నలు తిడతారు, వాళ్ళ భార్యల్ని తిడతారు, వాళ్ళ పిల్లల్ని తిడతారు. మొత్తం ఎట్లా అయిపోయిందంటే మొత్తం చెత్త చెత్త అనమాట. అసలు సోషల్ మీడియా అనేది తయారు చేసింది ఒక ఉద్దేశం ఒక ఉద్దేశంతో అయితే ఇది వెళ్తుంది అసలు వేరే డైరెక్షన్లో వెళ్తుంది అనమాట మొత్తం కంప్లీట్గా. అంత అడ్వాన్స్డ్ చెత్త అనొచ్చు దీన్ని. ఇవన్నీ ఆలోచిస్తే అసలు ఎటు వెళ్తున్నాం, ఇవన్నీ ఎటు దారి తీస్తున్నాయి, నీకు తెలియకుండా నీ తలపైకి ఎక్కి కూర్చొని నీతోనే నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే హ్యాపీగా ఫీలింగ్ ఇస్తుంది, నువ్వు బాధపడాలంటే బాధపడిస్తుంది. అంటే అది నువ్వు బాధపడాలనుకున్నప్పుడు కాదు, అది నిన్ను బాధపడేలా చేస్తుంది. అంటే దాంట్లో వచ్చిన ఒక పోస్ట్ వల్ల నువ్వు కంట్రోల్ అవుతున్నావు, అంటే నువ్వు దానికి అది నిన్ను కంట్రోల్ చేస్తుంది అనమాట. అన్ని విషయాల్లో ఈవెన్ అడల్ట్ కంటెంట్ లేకపోతే ఇప్పుడు ఒకప్పుడు అడల్ట్ కంటెంట్ చూడాలంటే పలానా పలానా కొన్ని అడల్ట్ వెబ్సైట్స్లోకి వెళ్ళి మాత్రమే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు. అంటే నీకు చూడాలనున్నా చూడాలని లేకపోయినా నువ్వు ఏదన్నా ఆ రోజు ఏదో ఉపవాసం ఉండి పవిత్రంగా ఉండాలనుకున్న రోజు కూడా నీకు కళ్ళు అంటే కళ్ళు మూసుకోలేము కదా. అంటే ఏదో కొంచెం సోషల్ మీడియా ఓపెన్ చేసి ఏం జరుగుతుందో చూద్దామని ఓపెన్ చేస్తే మొత్తం ఈ చెత్తే ఉంటుంది. అడల్ట్ కంటెంట్ అవి కనిపిస్తాయి. నార్మల్ సోషల్ మీడియాలో కూడా అడల్ట్ కంటెంట్ కనిపిస్తుంది. డబ్బుల కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అవి పోస్ట్ చేస్తున్నారు. దాని నుంచి మనకి అంటే బలవంతంగా మీరు చూడాలి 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 ఒక్క ఇదే విధంగా మీరు ఒక పోస్ట్ని లైక్ చేశారంటే అవే చూపిస్తుంది. మీరు ఒక రిలీజియస్ పోస్ట్ని లైక్ చేశారంటే అవే, ఒక గొడవలు ఏదైనా లైక్ చేశారంటే అవే చూపిస్తుంది. ఒక అడల్ట్ కంటెంట్ ఏదైనా లైక్ చేశారు షేర్ చేశారంటే అదే చూపిస్తుంది.
అంటే మీకు ఏం కావాలో, మీరు ఏం చూపిస్తే మీరు గంటలు గంటలు మీకు ఇష్టమైనది చూపిస్తే మీరు గంటలు గంటలు ఆ యాప్ పైన స్పెండ్ చేస్తారని చెప్పి ఈ ఆల్గరిథం అనేది ఏంటంటే మిమ్మల్ని గంటలు గంటలు కూర్చోబెడుతుంది అనమాట, కదలనీయకుండా. సో అది గైస్, చాలా జాగ్రత్తగా ఉండండి. అస్సలు బాగాలేదు రోజులైతే, అస్సలు బాగాలేవు. అసలు ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు పరిస్థితి వేరే ఉంది, అసలు ఇప్పుడు సోషల్ మీడియా పరిస్థితి డిఫరెంట్గా ఉంది. అసలు చూస్తూ చూస్తున్నా కానీ ఇంత దారుణంగా, అంటే చెత్త నుంచి అడ్వాన్స్డ్ చెత్తగా అయిపోయింది అనమాట. దీన్ని చాలా యూస్ఫుల్ విషయాలకి వాడుకోవచ్చు, కానీ మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ వరకు మాత్రం మిస్యూజ్ చేస్తున్నారు, తప్పుడు విధంగానే మా మా వాడుకుంటున్నారు అనమాట సోషల్ మీడియాని. సో అదనమాట గైస్, ఆలోచించండి, మీరు ఏం చూస్తున్నారో, మిమ్మల్ని ఏది కంట్రోల్ చేస్తుందో మీరు గ్రహించండి. ఒక్కసారి ఆగి ఎందుకు నేను ఇది ఎందుకు చూడాలి ఇప్పుడు అని ఆలోచించండి. అంటే మీరు దాని నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా జాగ్రత్త పడండి, అది మీకే మంచిది, చాలా చాలా మంచిది. అంటే మీరు సోషల్ మీడియాలో చూసిన దానివల్ల దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి రియల్ లైఫ్కి దాన్ని ఇది చేసుకొని మీరు మీరు అంటే రియల్ లైఫ్లో కూడా దాన్ని అప్లై చేసుకొని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయిన దాన్ని దాన్ని బట్టి రియల్ లైఫ్లో నడుచుకుంటున్నారు. అది కరెక్ట్ విషయం కాదు. సో మీరేం చేయాలన్నా, ఎలా ఉండాలన్నా మీ మీ డెసిషన్ అయి ఉండాలి. మీరు ఎటు వెళ్ళాలన్నా, ఏం ఆలోచించాలన్నా, ఏం చేయాలన్నా మీ డెసిషన్ అయి ఉండాలి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇదనమాట గైస్, ఆలోచించండి. మీరేమనుకుంటున్నారు ఈ ప్రజెంట్ సోషల్ మీడియా సిచ్యువేషన్ మీరేమనుకుంటున్నారు కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.